మీరు అది తీపిస్తే మీరు రెచ్చిపోకుండా ఉంటారా?
నేను తీపిస్తే లేదు, మీరు వెరిఫై చేసుకోండి.
కాదు కాదు, తీపిస్తే మీరు వెరిఫై చేయకుండా ఉంటారా?
సరే నేను చెప్తున్నా కదా, మేము ఇచ్చింది వాళ్ళకి మీ రూల్స్ ప్రకారం మీరు చూసుకోండి అని చెప్పాము, అంతవరకు వేరే ఏం చెప్పలేదు.
ఏమన్నా మీకు తెలిసింది అది ఏందని అది
అది మీరు అలాగా ఫస్ట్ ఫస్ట్ సిద్ధం అని వేసింది వాళ్ళు.
చేస్తారో చేయరా అనేది వాళ్ళ ఇష్టం అది.
మీరు వాళ్ళకేం కంప్లైంట్ చెప్పలా, వాళ్ళేమి చేయలా. మేము సయ్యం చేస్తే మీరు మా మీదకి వస్తా ఉన్నారు.
మీరు వెరిఫై చేయండి, దాంట్లో ఏదైనా ప్రాబ్లం అని చెప్పింది వాస్తవం.
వెరిఫై చేయండి సార్, దాంట్లో వెరిఫై చేయండి.
వెరిఫై చేసే కాదు, ఇప్పుడు వాళ్ళు వేసారు, వాళ్ళకి అంటే వాళ్ళు వేసిన మున్సిపాలిటీ దాని మీద కదా అవి వేసిన,
సంబంధం కదా
అవును, మున్సిపాలిటీ కాబట్టి మున్సిపాలిటీ చెప్పాము.
అవి కూడా తీపించండి మొత్తం మొత్తం సిద్ధం అనేది కూడా తీపించండి.
మొత్తం తీయించండి. సిద్ధం కాదు, వేరే కాదు
అలాగే
ఓకే,
చెప్పడానికి లేదు అంటున్నప్పుడు చెప్పండి
మేము మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తాం.
అది తీస్తే మొత్తం చేయించండి, మాకేం పర్లా.
చెప్పండి. మేము తీయక్కర్లేదు, మీరు తీయక్కర్లేదు.
నేను చెప్పింది వాస్తవము. ఇవి అన్ని బాగలేదు, మీరు ఏదైనా ఉంటే మీ ఆస్తుల మీద మీరు ఎట్లాంటివి వేయాలా ఎట్లాంటివి వేయకూడదు, మీ రూల్స్ ప్రకారం మీరు చేయండి అని చెప్పింది వాస్తవమే.
సార్, gudivada లో చాలా ఉన్నాయి, ఆస్తులు కూడా ఉన్నాయి,
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి.
వాస్తవమే.
గుడివాడలో ఉన్నాయి, gudivada లో
అన్ని
ఇప్పుడే చెప్పలేదు.
అన్ని చూడమని చెప్పండి.
మేము చెప్పింది ఈ ఫ్లెక్సీల గురించి చెప్పాము కానీ ఒక flexi ఆ flexi ఈ flexi చెప్పలేదు.
సరే, మళ్ళీ నేను కంప్లైంట్ ఇస్తున్నా, సిద్ధానికి తీయమని మీకు కంప్లైంట్ ఇస్తున్నా.
సార్
మీరు ఏం చేస్తారు చెప్పండి కంప్లైంట్కి?
మీరు సిద్ధమనే తీయించండి.
పంపిస్తాము వాళ్ళకి, దానికేముంది?
మీరు
మీరు ఇవ్వండి, మేము పంపిస్తాం, దానికేముంది?
మీరు ఉన్నాడు, మేము ఎన్నికలు సయ్యర్ను.
సరే, దాని గురించి నేను మాట్లాడలేదు కదా, దాని దాని గురించి మాట్లాడలేదు, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తాను.
మీరు ఎందుకు దాన్ని దాన్ని రకంగా దీన్ని ఒక రకంగా చూస్తా ఉన్నారు?
కాదు, వెరిఫై చేసుకోవాలి అన్ని మీ ఎందుకు చెప్పాలి? మీ ఎందుకు రాజకీయాలు మీ సంబంధం
మీరెందుకు చెప్పాలి సార్? మీరు ఆర్డర్ బ్రేక్ అవుతుంది.
సార్
దాన్ని సోషల్ మీడియాలో పెడుతున్నారు కాబట్టి చెప్పాను.
అవునండి, సోషల్ మీడియాలో
సోషల్ మీడియాలో
ఓకే, అయిపోయింది కదా అని చెప్పాను చెప్పాను
అది మొత్తం ఉంది,
సార్ మేము ఒకటే చెప్తాం సార్,
నేను చెప్పాను చెప్పాను
మొత్తం ఉంది.
సార్ వాళ్ళు కనుక సిద్ధం అనే పోస్టర్ తీయకపోతే మేము తీయం. వాళ్ళ తీస్తే మా అంతరం మేమే మేము అంతరం మేమే తీస్తాం.
తీస్తే మేమే తీస్తాం. అది మా సంబంధం లేదు. మున్సిపాలిటీ వాళ్ళ మున్సిపాలిటీ వాళ్ళకి మేము మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చాము.
ఇది మా మాట సార్, ఇది మా మాట. మున్సిపాలిటీ సంబంధం లేదు సార్, మున్సిపాలిటీ సంబంధం లేదు.
మున్సిపాలిటీ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధం ఉంది, మీరు చెప్పినాక తీయాల్సిందని తీస్తున్నారు.
మేము చెప్తాం, మా ఆర్డర్ మాది కాదు కదా, flexi మాది కాదు కదా, మేము ఆలోచన చేయమని చెప్తాం వాళ్ళకి.
అది తీ అది
ఇట్లా ఉంది పరిస్థితి
ఈ flex కూడా సిద్ధం flex కూడా మీది కాదు. వాళ్ళు చెప్పండి ముందు.
మరి అది ఎందుకు చెప్పలేదు?
చెప్పండి
చేద్దాం. చెప్పండి చెప్పండి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తాం.
చెప్పండి చెప్పండి.
సరే, మీరు మాట్లాడారు కదా,
మీరు అది తప్పు అనేది మీకు తెలుసు, అది మీకు మీ అర్థం చేసుకోవాలి, మేము అర్థం చేసుకోండి. మీ ప్రెజర్ వచ్చింది, దాని మీద తీయమంటున్నారు, సరే దానికి దాంట్లో అయితే ఈరోజు ఇక్కడ gudivada మొత్తం సిద్ధం అంటూ వైసీపీ పోస్టులు ఎన్నికలకు సిద్ధం అనుకుంటూ వైసీపీ పోస్టులు మొత్తం వేసింది.
ట్రాఫిక్ జామ్ అవుతుంది.
దానికి మేము సై అంటూ సై రెడీ, మేము కూడా సై అంటూ మేము కూడా పోస్టర్ వేస్తే ఆ పోస్టర్ తీపిస్తానికి వస్తారండి. అని పిచ్చా వీళ్ళకి, పోలీసు వాళ్ళకి ఏం పని? సిఐ వచ్చి ఇక్కడ ఇక్కడ దగ్గరుండి పోస్టర్ తీపిస్తారా? ఆయనకేం పని అండి? లా అండ్ ఆర్డర్ కాపాడాలంటే మొత్తం అందరి అన్ని అన్ని తెప్పించండి. మీరు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఊరుకో. మొన్నటికి మొన్న రామారావు గారి విగ్రహాన్ని దండేయడం కూడా మమ్మల్ని అడ్డుకుంటారా? అంతా మీ ఇష్టం ఉందా? డబ్బును ప్రతి ఒక్కడు పోస్టర్లు వేసేయగలడు, లేపిచ్చారు కదా అని చెప్పేసి మేము సై అని చెప్పి మేము కూడా రెడీ అయితే దమ్ముంటే ఒకదానికి ఎదుర్కొంటానికి రెడీగా ఉండండి. ఎన్నికలు ఎన్నికలు మానేసి సోదవ్వారాలేంటి, మీ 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 డ్రామాలేంటి? మున్సిపల్ సిబ్బందికైనా కానీ పోలీసు వారికైనా కానీ న్యాయం ప్రకారం వ్యవహరించాల్సిందిగా మేము అభ్యర్థిస్తున్నాం. అభ్యర్థిస్తున్నాం అంటే వాళ్ళకి రెస్పెక్ట్ మాకు ఇంకా మిగిలింది కొద్దిగా గొప్ప, దాన్ని అనవసరంగా పోగొట్టుకోవద్దని చెప్పేసి మీకు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దా పోస్టర్ మీద చేయి పెడితే సహించేది లేదు, ఒక్క సిద్ధం కూడా మిగలదు. మేము సై, దేనికైనా రెడీ, ఆల్రెడీ దేనికైనా రెడీ. దమ్ముంటే ఆ పోస్టర్ తీసి చూడండి, మీకు మీకేమొద్దో gudivada ఏమొద్దో చూద్దాం. బేసిక్.